ఎన్నికల కమీషన్ నిర్దేశించిన గడువులోగా హోం ఓటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేలా అవసరమైన చర్యలు తీసుకోవాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ అన్నారు. సోమవారం స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ అరుణశ్రీ ఎన్టీపీసీలోని మిలీనియం హాల్లో రామగుండం అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో హోం ఓటింగ్ నిర్వహణపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. సందర్భంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ అరుణశ్రీ మాట్లాడుతూ, ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన సీనియర్ సిటిజన్లకు, దివ్యాంగులు ఇంటి వద్ద ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఎన్నికల కమిషన్ కల్పించిందని, దీనిని అనుసరించి రామగుండం అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో అర్హుల నుంచి వచ్చినటువంటి దరఖాస్తులను ఆమోదించి వారి ఇంటి వద్ద ఓటు హక్కు వినియోగించుకునేలా అవకాశం కల్పిస్తున్నామని అన్నారు. హోం ఓటింగ్ ప్రక్రియ గురించి సంబంధిత బృందాలకు అవసరమైన శిక్షణ అందించామని, home voting route map schedule రూపొందించడం జరిగిందని, బూత్ స్థాయి అధికారుల ద్వారా హోమ్ ఓటింగ్ షెడ్యూల్ సమాచారం సంబంధిత దరఖాస్తులకు తెలియజేస్తామని అన్నారు. బ్యాలెట్ పత్రాలను మే రెండు నాటికి సంబంధిత హోమ్ ఓటింగ్ బృందాలకు అందజేయడం జరుగుతుందని, మే మూడు నుంచి మే ఆరు వరకు మొదటి విడతగా, మే ఎనిమిదిన రెండవ విడత హోమ్ ఓటింగ్ ప్రక్రియ పూర్తి చేయాలని, పక్కా ప్రణాళిక ప్రకారం హోమ్ ఓటింగ్ ప్రక్రియ విజయవంతంగా నిర్వహించాలని అదనపు కలెక్టర్ సంబంధిత అధికారులకు తెలియజేశారు.